Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అంతరిక్షయానం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అలాంటి అసాధ్యాన్ని మన తెలుగింటి అమ్మాయి సుసాధ్యం చేయబోతుంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన 23 ఏళ్ల దంగేటి జాహ్నవి అంతరిక్షంలో అడుగుపెట్టే అద్భుత అవకాశాన్ని దక్కించుకుంది. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన జాహ్నవి 2029లో అంతరిక్ష యాత్రకు సిద్ధమవుతున్నారు. జాహ్నవి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసి NASA నిర్వహించే ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రామ్ను విజయవంతంగా పూర్తి చేసిన తొలి భారతీయురాలుగా గుర్తింపు పొందారు. జాహ్నవి అమెరికాలోని టైటాన్స్ ఆర్బిటల్ పోర్ట్ స్పేస్ స్టేషన్కు ఎంపికై 4 ఏళ్లలో ప్రారంభం కానున్న ఈ ప్రాజెక్టులో భాగంగా అంతరిక్షంలో అడుగు పెట్టబోతున్నారు. పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేసిన జాహ్నవి ఇంటర్మీడియట్ వరకు తన స్వగ్రామమైన పాలకొల్లులోనే చదువుకున్నారు. ఆమె తల్లిదండ్రులు శ్రీనివాస్, పద్మశ్రీ. ఉద్యోగరీత్యా వాళ్ళిద్దరూ కువైట్లో ఉంటున్నారు. అంతరిక్షం పట్ల అపారమైన ఆసక్తి ఉన్న జాహ్నవి విద్యార్థులకు science and technology, engineering, mathematics విద్యపై చైతన్యాన్ని కలిగించే కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. మన దేశంలో ప్రముఖ ఎన్ఐటీల్లో ప్రసంగాలు కూడా ఇచ్చారు ఆవిడ. అంతేకాకుండా అనలాగ్ మిషన్లు, డీప్ సీ డైవింగ్, దీర్ఘకాలిక అంతరిక్ష ప్రయాణాల స్థిరత్వతపై ప్రపంచ సదస్సుల్లో ఆవిడ పాల్గొంటూ వచ్చారు. ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ సెర్చ్ కొలాబరేషన్లో ఆమె కృషి ద్వారా పాన్స్టార్ టెలిస్కోపిక్ డేటా ఆధారంగా ఓ ఆస్ట్రాయిడ్ను తాత్కాలికంగా గుర్తించారు. తద్వారా స్పేస్ ఐస్లాండ్లో జరిగే జియాలజీ శిక్షణ కోసం ఎంపికైన తొలి భారతీయురాలుగా కూడా ఆవిడ పేరు సంపాదించుకున్నారు. NASA Space Apps Challenge People's Choice Awards, ISRO అందజేసే స్పేస్ వింగ్ యంగ్ అచీవర్స్ అవార్డ్స్తో పాటు ఇతర ప్రతిష్టాత్మకమైన అవార్డులను ఆవిడ సొంతం చేసుకున్నారు.